amaravati ఇక్కడేదో కొంతమంది ఏ కొంతమందికో లేకుంటే కొన్ని వర్గాలకో చేస్తున్నారని వాస్తవం కాదు. ఇక్కడ ఉపాధి కల్పన, ఉద్యోగాలు పెద్ద ఎత్తున నేను చెప్పాను ఏమన్నా దిశ ఉంటే కాంట్రడిక్షన్ చేయమనండి. ప్రజల కోసం కట్టే రాజధాని, అందుకే amaravati. amaravati పేరు కూడా అధ్యక్ష మీరు ఒకసారి ఆలోచిస్తే ఒక చరిత్ర ఉంది అమరావతికి. శాతవాహనుల సమయంలో amaravati రాజధానిగా ఈరోజు ఇండియాలో ఉండే పార్ట్సే కాకుండా విదేశాల్లో ఉండే కొన్ని భాగాలు కూడా ఇక్కడి నుంచి పరిపాలించిన చరిత్ర ఈ అమరావతికి ఉంది. హైదరాబాద్లో ఆ రోజు నవాబు దగ్గర ఉన్న నిజాం బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చిన కోహినూరు వచ్చింది ఇక్కడ కృష్ణా జిల్లాలోనే వచ్చింది, గుంటూరు కృష్ణా జిల్లాలో వచ్చిందని చెప్పి మొత్తం ప్రతి దిశ. ఆ కోహినూర్ డైమండ్ విషయం వచ్చినప్పుడు మనం క్లెయిమ్ చేస్తామని ఏ విధంగా అయితే బ్రిటన్ గవర్నమెంట్ భయపడుతున్నారో, మొన్న కూడా amaravati గ్యాలరీ అధ్యక్ష నేను పోయి చూశాను. ఎంత ప్రొటెక్ట్ చేశారంటే అంత ప్రొటెక్ట్ చేసి భవిష్యత్తులో అది మనం క్లెయిమ్ చేస్తామని కూడా వాళ్ళు అడిగే పరిస్థితి వచ్చారంటే అమరావతికి అంత విశిష్టత ఉంది. ఇది ఒక చరిత్ర, ఇది ఎవరు తీసేదని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ amaravati అంటే ఏదో ఒక నాలుగు బిల్డింగ్లు కట్టుకోవడం కాదు దిశ, ఇది ఉపాధి కల్పనకు కేంద్రంగా, మన పిల్లల ఆశలకు, వాళ్ళ క్యారియర్కి సంబంధించిన కేంద్రంగా ఇది తయారు కావాలి. వాళ్ళు ఎప్పుడైనా సరే ఈరోజు నేను బాగా పైకి రావాలంటే ఎక్కడికి పోవాలి దిశ? హైదరాబాద్ పోవాలి, ఒక ముంబైకి పోవాలి, ఒక చెన్నైకి పోవాలి, ఒక బెంగళూరుకి పోవాలి. ఎందుకంటే దిశ అక్కడైతే ఒక అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ అవకాశాలు ఉపయోగించుకొని వాళ్ళ ప్రతిభ చాటుకుంటూ వాళ్ళు ముందుకు పోతారనే ఉద్దేశంతో అక్కడికి వెళ్లే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఈ amaravati అనేది భావితరాలకు amaravati ఒక ఆశగా ఉండాలి, ఒక డ్రీమ్ క్యాపిటల్గా ఉండాలి. ఇక్కడికి వస్తే నా క్యారియర్ కూడా బాగుంటుంది, నేను కూడా పైకి వస్తానని ఆశ కల్పించే నగరంగా, ఉపాధి కల్పించే నగరంగా ఈ amaravati ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ amaravati అనేది ఇంకో పక్క సంపద సృష్టించాలి అధ్యక్ష. సంపద సృష్టించకపోతే ఆదాయాలు రావు అధ్యక్ష, గవర్నమెంట్కి ఆదాయం రాదు అధ్యక్ష. అందుకనే సంపద సృష్టి వల్లనే ఆదాయం వస్తుంది, ఆ ఆదాయం వల్లనే పేదరిక నిర్మూలన జరుగుతుంది. మనం ఖర్చు పెట్టే డబ్బులన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు కావాలంటే డబ్బులు కావాలి అధ్యక్ష. డబ్బులుంటేనే సంక్షేమ కార్యక్రమాలు చేయగలుగుతాం, పేదవాళ్ళని ఆదుకోగలుగుతాం. అసలు డబ్బులే లేకపోతే పేదరిక నిర్మూలన సాధ్యం కాదు అధ్యక్ష. అందుకని అధ్యక్ష పదమూడు జిల్లాల అభివృద్ధికి ఆదాయ వనరు మన amaravati అధ్యక్ష. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యువతకు ఉద్యోగాల కల్పవల్లి amaravati అధ్యక్ష. ప్రతి పంచాయతీ సంక్షేమానికి నిక్షేపం మన ప్రజా రాజధాని అధ్యక్ష. ప్రతి తెలుగు బిడ్డ గర్వించే ప్రపంచ స్థాయి నగరం కావాలనేది మన ఆకాంక్ష అధ్యక్ష. నేను ఎవరిని ఇక్కడ తప్పుపడడం అధ్యక్ష. అధ్యక్ష.
ఈరోజు అధ్యక్ష, గవర్నమెంట్ భూముల, ప్రైవేట్ భూముల ఒక ల్యాండ్ పూలింగ్ లో అధ్యక్ష, స్వచ్ఛందంగా అధ్యక్ష, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశంలో స్వచ్ఛందంగా ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఇచ్చిన ఏకైక స్థానం ఈ amaravati అధ్యక్ష. ఇక్కడ మీరు చూసినప్పుడు పదమూడు జిల్లాల అధ్యక్ష మనకుండేది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారమే ఈ పదమూడు జిల్లాల్లో సెంట్రల్ ప్లేస్ మీరు విజయవాడ అన్నారు, చిన్న రాష్ట్రం, మళ్ళా మనకు విభేదాలు వద్దు కాబట్టి నేను కూడా సపోర్ట్ చేస్తాను ఆ రోజు చెప్పారు అధ్యక్ష. అందుకని అధ్యక్ష ఏడు జిల్లాలు సౌత్లో, ఆరు జిల్లాలు నార్త్లో, రెంటికి సెంట్రల్గా ఉండే ప్లేసు ఈ amaravati అధ్యక్ష. నేను ఎవరిని విమర్శించాలని చెప్పడం లేదు. Statement on quarterly revenue review of the trends in receipts and expenditure in in relation to the budget at the end of the second quarter of financial year nineteen twenty. ఇది గవర్నమెంట్ పెట్టింది అధ్యక్ష. ఎందుకంటే ఎఫ్ఆర్బిఎం ప్రకారం పెట్టాలి కాబట్టి పెట్టారు అధ్యక్ష. యాజ్ ఆన్ టుడే అధ్యక్ష, మన ఆదాయం ముప్పై మూడు పర్సెంట్ అధ్యక్ష. ఆరు నెలలు మీరు అనుకున్న రిసీప్ట్స్లో ముప్పై మూడు పర్సెంటే వచ్చింది. అంటే గణనీయంగా ఆదాయం తగ్గిపోయింది. దీనికి కారణం అధ్యక్ష ఇంటర్నేషనల్ క్రైసిస్, ఎకనామిక్ క్రైసిస్ ఒక పక్క ఉంది, రెండో పక్క మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఉన్నాయి. అన్నీ కలిపి ఆదాయం బాగా తగ్గిపోయి కడాన అధ్యక్ష నాడు నేడు ఎడ్యుకేషన్ గురించి నిన్న కూడా మాట్లాడారు. ఆరు నెలల్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత పెట్టారంటే ఒక్క పర్సెంటే పెట్టారు. హెల్త్ గురించి చెప్పారు, ఎంత పెట్టారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కంటే రెండు పర్సెంటే పెట్టారు. నేను మిమ్మల్ని విమర్శించడం లేదు, మీకు ఆదాయం లేకపోతే మీరు ఏమీ చేయలేరు.